జగిత్యాల మున్సిపాలిటీలోని అన్ని వార్డుల్లోనూ పోలింగ్ ప్రక్రియ అత్యంత ఉత్సాహంగా ప్రారంభమైంది. చలిని కూడా లెక్కచేయకుండా ఓటర్లు క్యూలైన్లలో బారులు తీరారు. యువత నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఉత్సాహం చూపిస్తున్నారు. అభ్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. గెలుపు మాదే అంటే మాదే అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడా చిన్న అవాంఛనీయ ఘటన జరగకుండా జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారు స్వయంగా రంగంలోకి దిగారు. ప్రతి పోలింగ్ కేంద్రాన్ని పర్యవేక్షిస్తూ భారీ పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. సున్నితమైన ప్రాంతాల్లో సీసీ కెమెరాల నిఘా పెట్టారు. రూల్స్ బ్రేక్ చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. ఈసారి జగిత్యాల ఓటరు అభివృద్ధికి పట్టం కడతారా లేక కొత్త మార్పును కోరుకుంటారా? వార్డుల వారీగా చూస్తే పోటీ చాలా రసవత్తరంగా ఉంది. ప్రతి ఓటు ఇప్పుడు నిర్ణయాత్మకం కాబోతోంది. ప్రజల సమస్యల పరిష్కారమే ఎజెండాగా అభ్యర్థులు చేసిన ప్రచారం ఓట్లుగా మారుతుందా లేదా అన్నది చూడాలి. మీ వార్డులో పోలింగ్ ఎలా జరుగుతోంది? కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.